ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. గుర్తుపెట్టుకోండి thularasi వారు, దేవుడు మీకు తీర్పు ఇచ్చేశాడు. సెప్టెంబర్ 15వ తేదీ సోమవారం సాయంత్రం 5 గంటల తర్వాత మీ జీవితంలో జరిగే సంఘటనలు ఇవే. మరి ఇంతకీ తులరాశిలో జన్మించిన జాతకులకు దేవుడు ఇచ్చిన తీర్పు ఏంటి?
శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9743666601.
సెప్టెంబర్ 15వ తేదీ సోమవారం సాయంత్రం 5 గంటల తర్వాత మీ జీవితంలో జరిగే సంఘటనలు వేటికి దారితీస్తాయి, అసలింతకు ఆ సంఘటనలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో మీరు పొందకోబోతున్న ప్రతిఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, గ్రహ సంచారం ప్రకారం మీకు జ్యోతిష పండితులు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నారో కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష శాస్త్రంలో సూర్య భగవానుడికి బృహస్పతికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత అనేది ఉంది. సూర్యుడు అన్ని గ్రహాలకు అధిపతి, దేవతలకు గురువు బృహస్పతి. ఈ రెండు గ్రహాలు రాశి సంచారం చేసినప్పుడు జాతకంలో ఈ రెండు శుభస్థానంలో ఉన్నవారికి అద్భుతమైన ఫలితాలు కలుగుతుంటాయి. ప్రస్తుతం గురుడు వృషభ రాశిలో, సూర్యుడు మేషరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. అయితే ఈ రెండు గ్రహాలు కూడా ఈ యొక్క సెప్టెంబర్ 15వ తేదీన అర్ధకేంద్ర యోగాన్ని ఏర్పరుస్తాయండి. ఆ రోజు సాయంత్రంన అంటే మధ్యాహ్నం నుంచి సాయంత్రంలోపు ఏర్పరచడం జరుగుతుంది. అయితే ఈ యొక్క యోగం ప్రభావం అనేది వ్యక్తుల జీవితాల్లో ఆర్థిక మార్పులను తీసుకురాబోతుంది. అయితే అర్ధకేంద్ర యోగం వల్ల తులరాశిలో జన్మించిన జాతకులు ఎన్నో ప్రయోజనాలు పొందుకోబోతున్నారు. అవునండి, ఎన్నో రకాలుగా మీరు బెనిఫిట్స్ను అందుకోబోతున్నారు thularasi వారు. అవునండి, ఈ రాశిలో జన్మించిన జాతకులు ఎన్నో రకాల ప్రయోజనాలు పొందుకోవటం వల్ల ఆర్థికంగా మీకు మార్పు రాబోతుంది. రాబోయే రోజుల్లో thularasi వారికి అదృష్టం బాగా కలిసి రాబోతుంది. సమాజంలో గౌరవం పెరగడంతో పాటు హోదా కూడా కలుగుతుంది. ఇప్పటి వరకు అనుకోవచ్చండి మీరు, ఇప్పటివరకు ఎన్నో బాధలు పడ్డా ఇప్పటికైనా మా తలరాతలు మారుతాయని. ఖచ్చితంగా అండి, ఎవరైతే నిరంతరం కష్టపడతారో ఫలితాన్ని ఆశిస్తూ, అంటే కష్టపడుతూ ఫలితాన్ని ఆ దేవుడికి వదిలేస్తూ అదేవిధంగా ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఓడిపోయినా కానీ మళ్ళీ తిరిగి ప్రయత్నాలు చేస్తూ జీవితంలో ఒక పైకి ఎదగాలని పడిన ప్రతిసారి లేవాలని ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ జీవితంలో అదృష్టం రాబోతుందండి. అవునండి, గౌరవం కూడా మీకు దక్కబోతుంది. ఈ సమయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా ప్రయోజనాలు పొందుకోబోతున్నారు. ఆర్థికంగా మీరు జీవితంలో మార్పులను తీసుకొస్తారు. అంతిమంగా మీరు అద్భుత విజయాన్ని నమోదు చేస్తారు. అవునండి thularasi వారు. మరి ఇంతకీ మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదండి, thularasi వారు మీకు ఏ విధంగా తీర్పిచ్చాడు, అసలు సెప్టెంబర్ 15వ తేదీన మీ జీవితంలో జరగబోయే సంఘటనలు ఏంటో ఇప్పుడు మనం ఒక్కొక్కటే తెలుసుకుందామండి. thularasiలో జన్మించిన జాతకులకు దేవునిచ్చిన తీర్పు ఏంటి అంటే, ఈ సమయంలో మీకు అదృష్టం కలగబోతుంది. ఆర్థికంగా దేవుడు తీర్పు ప్రకారం ఆర్థికంగా మార్పు రాబోతుంది. ఆదాయంలో వృద్ధి కలుగుతుంది. దేవుడు మీకు డబ్బుకు లోటు లేకుండా చూడబోతున్నాడు. మీరు నిత్యం కొలిచే మీ యొక్క ఇష్ట దైవమే మీ జీవితంలో మార్పులను తీసుకురాబోతున్నాడు. ఎన్నో రకాల సంఘటనలు మీ జీవితంలో మీరు చూడబోతున్నారో అవి కూడా చాలా పాజిటివ్గా ఉండబోతున్నాయి. అవునండి thularasi వారు, మీరు వ్యాపారం స్టార్ట్ చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో thularasi వారు, దేవుడు ఇచ్చిన తీర్పు ప్రకారం మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టి చూడండి. ఖచ్చితంగా వ్యాపారాన్ని మరికొద్ది రోజుల్లో మీరు స్టార్ట్ చేస్తారండి. అందుకు సెప్టెంబర్ 15వ తేదీన సోమవారం సాయంత్రం 5 గంటల తర్వాత పునాది పడుతుంది thularasiకి. అవునండి, ఖచ్చితంగా మీరు ఏదైతే వ్యాపారం స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో అందు తగ్గట్లు దేవుడు తీర్పు ఇచ్చిన విధంగా మీరు వ్యాపారాన్ని స్టార్ట్ చేయడానికి ఒక పునాది పడుతుంది. ఇక వృత్తి జీవితంలో ఆదాయానికి సంబంధించి మార్పులు వస్తాయండి. ఆదాయం రెండింతలు పెరుగుతుంది. ఇక ఉద్యోగానికి సంబంధించిన వ్యక్తులు దేవుడిచ్చిన తీర్పు ప్రకారం మీకు ఈ సమయంలో శాలరీ హైక్ అవుతుంది, ఇంక్రిమెంట్లు, అదేవిధంగా మీకు బోనస్లు రావడం, ఇక మీరు ఎక్కడికైనా సరే కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ అందడం ఈ విధంగా జరుగుతుంది. దేవుడి ముందు మీరు ఏ విధంగా అయితే మొరపెట్టుకున్నారో ఆ విధంగా ఆయన మీకు ఈ సమయంలో సహాయం చేయబోతూ ఉన్నాడు. అదేవిధంగా గురుడి వల్ల మీకు మంచి లాభాలు రాబోతూ ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న వారు ఈ సమయంలో దేవుడు మీకు అన్ని రకాలుగా మీకు చేయూతను అందించబోతున్నాడండి. కాబట్టి ఈసారి మీరు ప్రయత్నం చేసి చూస్తే ఈ సమయంలో మీరు ప్రయత్నిస్తే కనుక ఖచ్చితంగా ఊహించని రీతిలో మీ జీవితం పురోగమిస్తుందండి. మీకు పనులన్నీ కూడా అనుకూలంగా జరగడానికి, కుటుంబ పరిస్థితులు మీకు అనుకూలంగా మారడమే కాకుండా మీకు ఈ అనేక విజయాలు కలుగుతాయి. ఇక సూర్యుడి వల్ల అధికంగా లాభాలు పొందుకుంటారు. ఇవే కదండి, ఇటువంటి ఎన్నో సంఘటనలు మీరు ఈ యొక్క సెప్టెంబర్ 15వ తేదీ నుంచి చూడబోతున్నారు. ఇప్పుడు ఆ ఇబ్బంది మొత్తం కూడా తొలగిపోతుందండి. అంతేకాకుండా అంటే ఎటువంటి ఇబ్బందులు తొలగిపోతాయంటే, శత్రుల నుంచి కొన్నాళ్ళుగా ఎవరైతే బాధపడుతున్నారో అటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. సూర్యుడి వల్ల మీరు అధికంగా లాభాలు పొందుకోబోతున్నారు. అనేక విజయాలు కలుగుతాయండి. అంతేకాకుండా వ్యాపారస్తులకు మంచి పురోగతి ఉంటుంది, అంటే అభివృద్ధి అనేది ఉంటుంది. అదేవిధంగా లాభాలను ఆర్జిస్తారు. ఇతర ప్రాంతాలకు, ఇతర ఊళ్ళకు వ్యాపారాన్ని విస్తరించే యోచన చేస్తారు.
బాధ్యతల వల్ల ఒత్తిడి పెరిగినప్పటికీ దాన్ని తట్టుకుంటారు. న్యాయ సంబంధిత విషయాల్లో కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. ఇక thularasi వారు విశేషమైన ప్రయోజనాలను పొంది ఆనందంగా ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలపైన ఆసక్తి కనపరచడంతో పాటుగా మతపరమైన కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు. ఇక కుటుంబంలోని సభ్యులంతా కూడా సంతోషంగా ఉంటారు. కుటుంబంలో చోటు చేసుకున్న మార్పులు మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. ఆర్థికంగా కుటుంబం చాలా బాగుంటుంది. అందరూ కలిసి పుణ్యక్షేత్రాలకు వెళ్ళడానికి మొగ్గు చూపుతారు. వ్యాపారస్తులకు తిరుగు అనేది ఉండదు. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలన్నీ కూడా సద్దుమణుగుతాయి. అందరూ సంతోషంగా జీవిస్తారు. ఉద్యోగస్తులకు మీ యొక్క పై అధికారుల నుంచి, తోటి ఉద్యోగుల నుంచి ప్రశంసలు దక్కుతాయండి. ఇక మీ పనితీరును అందరూ మెచ్చుకుంటారు. ఇక ఈ రాశి జాతకులు ఈ సమయంలో ఉన్నతాధికారుల మద్దతును పొందుకుంటారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా thularasi జాతకులకు బాగా కలిసి వస్తుంది. ఇక విద్యార్థులకు ఈ సమయం అనేది చాలా అనుకూలంగా, ఫేవరబుల్గా ఉండబోతుంది. ఉద్యోగులకు మనం ఇంతకుముందు అనుకున్నట్లు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. ఊహించినటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. ఇక thularasi జాతకులకు ఆర్థికంగాను బలోపేతంగా మీరు తయారవుతారు. ఇక వర్తక వ్యాపారాలు చేసేవారు ఈ సమయంలో విజయాలను పొందుకుంటారు. ఇక thularasi వారి ఆదాయ స్థాయిలు పెరుగుతాయండి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వ్యాపారాల్లో నూతన ఒప్పందాల నుంచి డబ్బు సంపాదిస్తారు. ఉద్యోగులు తమ ఉద్యోగాలను మార్చుకోవచ్చు. ఎవరికైనా మీకు ఉద్యోగం సూటబుల్గా లేదు, ఇబ్బందులు పడుతున్నాము, స్ట్రెస్ఫుల్గా ఉంది అనుకుంటే చక్కగా హ్యాపీగా జాబ్ మారొచ్చండి. మీకు అంతా అనుకూలంగా ఉంటుంది. ఇకపోతే జీవితంలో thularasi వ్యక్తులు గొప్ప ఫలితాలను పొందుకుంటారు. ఇక అదృష్టం ఈ సమయంలో ప్రకాశిస్తుందనే చెప్పాలి. ఇక thularasi జాతకుల ప్రేమ జీవితంలో వచ్చే సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఉద్యోగపరంగానూ ఈ రాశి జాతకులు విశేషమైన బెనిఫిట్స్ను పొందుకుంటారు. ఇక ఈ రాశి వారికి సత్ఫలితాలు కలుగుతాయి. మీకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. వివిధ రకాల ప్రయత్నాలు చేసి మీరు అనుకున్నది సాధిస్తారు. అనేక కార్యకలాపాల్లో పాల్గొంటారు. వ్యాపార ఒప్పందాల నుంచి మంచి ప్రయోజనాలను పొందుతారు. మీ వైవాహిక జీవితంలో ఆనందం రెట్టింపు కలుగుతుంది. మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయండి. చేసే పనుల్లో విజయం సాధిస్తారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు వచ్చే ఛాన్స్ ఉంది. వ్యాపారస్తులకు ప్రాఫిట్స్ పెరుగుతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది చాలా మంచి సమయం. ఆర్థికంగా వృద్ధి అనేది ఉంటుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటారు. ఆరోగ్యం ఎవరికైనా బాగోకపోతే వారికి కుదుట పడుతుంది. ఆర్థిక లాభాలు వస్తాయి. మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో జరుగుతాయి. సో చూశారు కదా thularasi వారు, సెప్టెంబర్ 15 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.